చేపల కూరలా ఉంది కదా, అస్సలు కాదు. వండేది ఒకే ఐటెంతో అయినా ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుంది, ఒక్కోసారి ఒక్కో టేస్ట్ వస్తుంది. డిఫరెంట్ టేస్ట్ కోసం, అది కూడా మన అమ్మమ్మలు నాన్నమ్మలు వండే టేస్ట్ కావాలంటే ఇలా ట్రై చేయండి. మెయిన్ ఆ రుచి మిస్ కాకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ అయితే అస్సలు మిస్ చేయకూడదు. నేను కుండలో వండడం వల్ల నెక్స్ట్ పల్లి నూనె వాడాను, నువ్వుల నూనె అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. మొదట ఎండుమిర్చి కరివేపాకు వేసాకే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయాలి. అవి మగ్గాక నేను కల్లుప్పు వేసాను. అప్పుడు మనం బంగాళదుంప చికెన్ యాడ్ చేసుకుని చక్కగా ఉడికి నీళ్ళు వస్తాయి కదా, అప్పుడు ముందు చూపించిన మసాలాలన్నీ కొంచెం నీళ్ళు వేసి పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఆ ముద్ద వేసి కలుపుకోవాలి. పూర్తిగా ముద్ద మసాలా ముద్ద అంతా వేయకూడదు, కొంచెం ఉంచుకోవాలి లాస్ట్లో వేయడానికి. తర్వాత టమాటోలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తగినంత కారం వేసి టమాటో కూడా పూర్తిగా మగ్గిన తర్వాత మిగిలిన మసాలా ముద్ద కాస్త నీళ్ళు వేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ టేస్ట్ మళ్ళీ మీరు నార్మల్గా వండిన చికెన్ టేస్ట్ రాదు. కుండలో వండితే మాత్రం ఆ టేస్ట్ అస్సలు మిస్ అవ్వరు.